నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారి మీద సోషల్ మీడియాలో భయంకరంగా ట్రోలింగ్, అనుకున్నంత స్థాయిలో చర్యలు అయితే లేవు. ఇంతకుముందు కూడా నేను చెప్పాను, భార్గవారన్ అని చెప్పేసి ఒక ఐడి, అదేవిధంగా రామ్ అని, అదేవిధంగా ఈవీఎం అని చెప్పేసి, ఏవీఎం అని చెప్పేసి, ఇలా రకరకాల అకౌంట్ల నుంచి రకరకాల మాటల దాడి అయితే జరుగుతుంది. ఇదంతా పక్కన పెడతాం కొంతసేపు. అయితే ఏంటంటే pawan kalyan గారు కుంభమేళాకి సతీ సమేతంగా వెళ్ళారు. బేసిక్ ఏంటంటే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ భార్యలతో వాళ్ళ భార్యతో పట్టు వస్త్రాలు సమర్పించడం కానివ్వండి తిరుమల తిరుపతి దేవస్థానంలో, లేదంటే మరేదైనా హిందూ ఫెస్టివల్స్ ఏమైనా వస్తే సతీ సమేతంగా కూర్చొని అక్కడ కార్యక్రమాలు ఏవైతే జరిపించాలో వాటిని జరిపించడం కానీ నేనైతే ఇప్పుడు కూడా చూడలే. కానీ ఏంటంటే ఈరోజు ఏం జరిగిందంటే pawan kalyan గారు తన సతీ సమేతంగా తన భార్యతో కలిసి కుంభమేళాకి వెళ్ళి అక్కడ ఏదైతే అక్కడ ఏవైతే పనులు చేస్తారో, అంటే నీటిలో మునుగుతారు కదా మూడు సార్లు, సో అది మునిగి తన వైఫ్ కూడా మునిగారు అనమాట. ఆమె ఆర్థోడాక్స్ క్రిస్టియన్ అయినప్పటికీ కూడా తన భర్తని అనుసరించి ఆమె కూడా ఫాలో చేయడం అయితే జరిగిందన్నమాట. అదేవిధంగా pawan kalyan గారు బాడీకి సంబంధించి రకరకాల ట్రోల్స్, మీమ్స్ సోషల్ మీడియా వేదికగా బాగా వైరల్ అయినటువంటి పరిస్థితి. అంటే pawan kalyan గారి వయసు మరి వీళ్ళు ఏమనుకుంటున్నారో, ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ వయసులో ఉన్నాడని చెప్పేసి అనుకుంటున్నారేమో నాకైతే తెలియదు. ఆయన ట్రోల్ చేసినటువంటి వ్యక్తులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన వెన్ను నొప్పితో ఇబ్బంది పడుతున్నాడు. pawan kalyan గారు చాలా వెన్ను నొప్పితో ఇబ్బంది పడుతున్నాడు. ఇప్పుడు ఆయన ఈ జిమ్కి వెళ్ళి జిమ్ చేసినా కానీ చాలా సివియర్ పెయిన్స్ అయితే అనుభవిస్తున్నాడు, బ్యాక్ పెయిన్ మరి ముఖ్యంగా. సో ఆ బ్యాక్ పెయిన్ కారణంగా అనేక రకాల ఇబ్బందులు పడుతున్నాడు. మీరు చూస్తే కనుక గత కొన్ని సంవత్సరాల క్రితం pawan kalyan గారు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళిన నేపథ్యంలో మెట్లెక్కుతా పైకి వెళ్తున్న నేపథ్యంలో కూడా చాలా అవస్థలు పడ్డారు. కాబట్టి ఫిట్నెస్ మెయింటైన్ చేయడం కుదరదు. పైగా ఆయన ఏజ్ వచ్చేసి ఇప్పుడు ఫిఫ్టీ త్రీ ఇయర్స్ ఏజ్, యాభై మూడు సంవత్సరాల ఏజ్. పైగా ఏంటంటే ఆయన సినిమాల మీదే ఉండి రెగ్యులర్ ఫిట్ ఇది తీసుకుంటే కనుక, ఫిట్నెస్కి సంబంధించి ట్రైనింగ్ తీసుకుంటే కనుక ఇది వేరేలా ఉంటుంది. బట్ Politics లో యాక్టివ్గా ఉండడం కారణంగా సరైన ఫిట్నెస్ని మెయింటైన్ చేయలేకపోతున్నాడు. అయితే ఆ ఫోటోలు ఏవైతే ఉన్నాయో, ఆయన పొట్టకి సంబంధించినటువంటి ఫోటోలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మార్ఫులు చేసి చూడటానికి ఏహ్యంగా కలిగించేలా మార్ఫింగ్లు చేసి సోషల్ మీడియాలో కొంతమంది పోస్టులు చేసినారు. అయితే దీనిపై కొంతమంది జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఏం చేసినారంటే లోకల్గా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ని పోలీసులు తీసుకున్నారు. సదరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్టులు చేయడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, చెక్ చేస్తారు. మళ్ళీ చెప్తున్నా, ఈ రోజున జనసేన పార్టీ pawan kalyan గారి విషయంలో, chandrababu నాయుడు గారి విషయంలో, nara lokesh గారి విషయంలో మీరు ఇదే విధంగా చేసుకుంటా పోతే కనుక మీ వెనక మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి కోసం కూడా ఎవడో రాడు. మీరు క్వశ్చన్ చేయాలంటే చేయండి, సూపర్ సిక్స్ ఎందుకు ఇవ్వట్లేదనో, ఆ పథకం ఇస్తానని చెప్పేసి ఈ పథకం ఎందుకు ఇవ్వట్లేదని క్వశ్చన్ చేసే హక్కు మీకుంది. మీరు ఓటేసినా ఓటేయకపోయినా ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా. అలా కాకుండా పర్సనల్ అబ్యూస్ చేసినా, లేదంటే బాడీ షేమ్ షేమింగ్ చేసినా, లేదంటే కనుక ఒక పరిధికి మించి అడ్డగోలు వ్యాఖ్యానాలు చేస్తే దాని నుంచి వచ్చేటటువంటి పర్యవసానాల్ని మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి బాడీ షేమింగ్ మీరు చేసినారు, దాని పర్యవసానం ఈ రోజున అరెస్ట్ అయ్యి జైల్లో కూర్చున్నటువంటి పరిస్థితి కొంతమంది వైసీపీ పార్టీ కేడర్. అలా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఇష్టం వచ్చినట్టు Janasena party T D P party cadre అంటారంటే కుదరదు. మీరు ఆయన్ని ప్రశ్నించాలంటే ప్రశ్నించండి, అంతే. అంతే తప్ప ఎట్టి పరిస్థితులు కూడా వ్యక్తిగతంగా వెళ్ళకండి, మార్ఫుడ్ ఫోటోలు వేయకండి. మార్పు చేసి వేస్తే దాని పర్యవసానాలను ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో అయినా మీరు అనుభవించాల్సి ఉంటుంది. అది ఏ పార్టీకైనా సరే. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి ఎంతవరకు క్వశ్చన్ చేయాలో అంతే ఉండాలి. శృతి మించి నేను జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత వెళ్ళిపోతా, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళిపోతా. వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇదే జరిగింది. పవన్ కళ్యాణ్ నువ్వు భార్యతో కలిసి ఉన్నావు, నేను ఇంకా పద్ధతిగా మాట్లాడాను, నీ పెళ్ళంతో నువ్వు కలిసి ఉన్నావు లేదో మాకు వీడియోలు రిలీజ్ చేయి అని చెప్పేసి అడిగినటువంటి కొంతమంది మహానుభావులు ఉన్నారు వైసీపీ పార్టీ కేడర్ నుంచి. ఆ రోజున వాళ్ళని కట్టడి చేసి ఉంటే ఈ రోజు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చేది కాదు. మళ్ళీ చెప్తున్నా, సోషల్ మీడియాలో అడ్డగోలుగా ఇంకా వైసీపీ పార్టీకి సంబంధించిన ప్రొఫైల్స్ రెచ్చిపోతున్నాయి. వాటి మీద కఠినమైన చర్యలు తప్పనిసరిగా తీసుకోవాలి.